MAY 14, 2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనము. దావీదు యుద్ధమునకు పోకుండా మేడ మీద తిరుగుచు పైనుంచి బత్షెబ అను స్త్రీని చూచి ఆమెను కోరుకొని ఆమె విషయము పాపము చేయగా ఆమె గర్భవతి ఆయెను. దావీదు ఈ విషయమును కప్పిపుచ్చుకొనుటకు గాను తరువాత అనేక ఉపాయములను పన్నెను, అనేక విధానములను వాడెను. ఒక పాపమును కప్పుటకు పాపముతో కూడిన ఇతర మార్గములను వెతకసాగెను. అట్లు వేషధారుడయ్యెను. తన పాపము వెల్లడి అగునని తెలియగానే ఆ స్త్రీ యొక్క భర్తయగు ఊరియాను యుద్ధభూమి నుండి పిలిపించి ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నట్లు నటించుచు యుద్ధము విషయము సేనాధిపతియగు యోవాబు అతని సైన్యము యుద్ధభటులను గూర్చి సంగతులు అడగనారంభించెను. తర్వాత దావీదు ఊరియాతో, ఊరియా, చాలా అలసిపోయి ఉన్నావు, నీవు ఇంటికి వెళ్ళి కొన్ని దినములు విశ్రాంతి తీసుకొనుము అని చెప్పెను. ఊరియా రాజుగారి భవనం నుండి బయటకు వెళ్ళకముందే ఒక సేవకుడు రాజుగారి భోజనపు బల్లపైనున్న అనేక రుచిగల భోజన పదార్థములను ఊరియా యొద్దకు తెచ్చెను. ఆ దినమున ఊరియా పక్షముగా రాజెంత దయను చూపించుచున్నాడు. ఒక పాపము రెండవ దానికి, అది మూడవ దానికి, అది నాలుగవ దానికి నడిపించును. జ్ఞానవంతుడైన గొప్ప రాజు వ్యభిచారులలో మొదటి రకపు వాడే పిమ్మట మోసగాడు, వేషధారి, అబద్ధికుడు ఆయను. ఇదంతయు ఒక్క పాపము కప్పిపుచ్చుటకే. ఊరియా ఇంటికి వెళ్ళక రాజనగర ద్వారము వద్దనే పరుండి నిద్రించెను. మరునాడు దావీదు సంగతి తెలుసుకొని, ఊరియా, నీకింకనూ అలసట తీరలేదు, కొన్ని దినములు నీవు సెలవు తీసుకొని వచ్చును అని ఊరియాతో అనెను. అయినను ఊరియా ఇంటికి వెళ్ళలేదు. సైన్యమంతయు యుద్ధభూమిలో నుండగా తాను తన స్వంత సుఖమును కోరలేనని ఊరియా ప్రత్యుత్తరం ఇచ్చెను. కనుక దావీదు పన్నిన ఉపాయము పనిచేయలేదు. చివరకు ఊరియాను చంపించదలిచి యోవాబు ద్వారా ఆ పనిని జరిగించెను. ఎంత విచారము! జ్ఞానవంతుడైన రాజు చివరికి నరహంతకుడయ్యెను. ఊరియాను చంపించవలెనను ఉద్దేశము దావీదునకు లేదు, వ్యభిచారము చేయవలెనను ఉద్దేశము లేదు. తనలో మరుగయ్యుండిన ఈ స్వభావమును దావీదు ఎరుగడు. శోధన కలిగిన తరువాతనే తన హృదయము ఎంత చెడ్డదో దావీదు గ్రహించెను. కాబట్టి మన హృదయాన్ని ఆయన వాక్యముతో భద్రము చేసుకోవాలి. అప్పుడే మనం శోధనలో పడకుండా ఉండగలము. ఆమేన్. Praise the Lord.